Welcome to our channel. ముందుగా వీడియోలకి వెళ్ళిపోయేటప్పుడు అందరూ వీలైనన్ని చెట్లని నాటండి, పెంచండి, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయలతో హెయిర్ ఆయిల్. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. కొబ్బరి నూనెతోటి ఉసిరికాయలతోటి ఈ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాం హెయిర్కి. దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూడండి. ఒక డబ్బా ఉసిరికాయలు తెచ్చుకొని మనం హాఫ్ డబ్బా తీసుకోవాలి ఆయిల్కి. హాఫ్ డబ్బా ఉసిరికాయలు ముక్కలు కట్ చేసుకొని ఇలా ఉంచుకోవాలి. కొన్ని మందార పూలు, మందార పూలకి వెనక తొడిమె తీసేయాలి. కొన్ని మెంతులు, కరివేపాకు. ఈ 5 ఇంగ్రీడియంట్స్. కొబ్బరి నూనె చెక్క గానుగ ద్వారా పట్టిన ఫ్రెష్ కోకోనట్ నుంచి తీసిన ఆయిల్. ఇవి ఖచ్చితంగా రాసుకోండి ఫ్రెండ్స్. నేను 2-3 ఇయర్స్ నుంచి రాసుకుంటున్నాను. ఇది బిఫోర్ హెడ్ వాష్, తలస్నానం చేయడానికి ముందు రోజు నైటు తలంతా బాగా మసాజ్ చేసుకొని పట్టించి నెక్స్ట్ డే తలస్నానం చేయండి. హెయిర్ సిల్కీగా షైనీగా మీకు తలస్నానం చేసిన 2-3 డేస్ వరకు కూడా హెయిర్ చిక్కుపడకుండా అంతే సిల్కీగా షైనీగా ఉంటుంది. ప్లస్ ఇది మీకు ఖచ్చితంగా బ్లాక్ అవుతుంది హెయిర్. ఈ ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ తీసుకోవడం వల్ల హెయిర్కి చాలా బాగా మంచి రిజల్ట్స్, హెయిర్ గ్రోత్ బాగుంటుంది. కరివేపాకు మంచిది హెయిర్కి, కళ్ళకి ఎంత మంచిదో మన కరివేపాకు హెయిర్కి అంత మంచిదంట. ఇది ఖచ్చితంగా ఆయిల్ బ్లాక్గా వస్తుంది. మనం డైలీ వీక్లీ 2 or 3 times రాసుకోవాలి ఫ్రెండ్స్. ఇది నా ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను, నేను కొత్తగా చేసి చెప్పట్లేదు మీకు. ఎప్పుడు ఓన్లీ ఉసిరికాయలు, కరివేపాకు అలా ఏదన్నా ఒక ఇంగ్రీడియంట్స్ వేసేది. కరివేపాకు కానీ మందార పూలు కానీ మెంతులు కానీ ఒక్కొక్కటి వేసేది. ఈసారి 3 ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రా యాడ్ చేశాను. సో చాలా బాగా వచ్చింది. ఇది నేను తయారు చేసి కూడా 10 డేస్ పైన అయింది. వీడియో పెట్టడం కుదరలేదు. నేను ఆల్రెడీ ఇది ఆయిల్ వాడుతూనే ఉన్నాను హెయిర్కి. చాలా బాగా సూపర్ వచ్చింది రిజల్ట్స్. ఇలా మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ పెట్టుకొని స్టెయినర్ ద్వారా ఇలా జ్యూస్ తీసుకోవాలి. మందార పూలు పింక్ కలర్లో ఉండడం వల్ల ఇలా జ్యూస్ పింక్ కలర్లో వచ్చింది మనకు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఎడల్పాటి లోతుగా ఉన్న గిన్నె పెట్టుకొని ముందు కొబ్బరి నూనె పోసుకోవాలి. తర్వాత మనం జ్యూస్ తీసుకున్నది అందులో పోసి కాగబెట్టుకోవాలి. మీకు ఆయిల్ ఇనికిపోలేదనడానికి చూపిస్తున్నాను చూడండి. గ్లాస్ వచ్చింది కదా juice, oil half litre. So కాగబెట్టాక కూడా ఆయిల్ ఏమీ ఇనికిపోదు మనకు ఇలా చేయడం వల్ల. ఎందుకంటే కొబ్బరి నూనె లైట్ వెయిట్ పల్సగా ఉంటుంది కదా, మనం కాగబెట్టినప్పుడు ఎక్కువ శాతం ఇనికిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందులోటి కొబ్బరి నూనె కాస్ట్ కూడా ఎక్కువ కదా. నేను హాఫ్ లీటర్ తీసుకొచ్చాను చెక్కగానుగ దగ్గర. 250 చిల్లర పడింది మనకు, 300 ప్లస్ పడింది నాకు ఈ కొబ్బరి నూనె కాస్ట్. సో ఇలా కాగబెట్టుకోవడం వల్ల మనకు ఆయిల్ వేస్ట్ కాదు, ఎక్కువసేపు మనం రిస్క్ తీసుకోని అవసరం లేదు, తొందరగా తయారు చేసుకోవచ్చు ఆయిల్. అలాగే మనం హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు కూడా మనకు పొడి పొడి తలగకుండా చేతులకి క్లీన్గా ఉంటుంది ఆయిల్. అదే మనం డైరెక్ట్ ఫ్లవర్స్ అవన్నీ వేసి అందులో కాగబెట్టుకోవడం వల్ల ఆయిల్ అంతా పీల్చేసి ఆయిల్ వేస్ట్ అయిపోతుంది, ఆయిల్ కూడా మనకు నీట్గా రాదు. చూస్తున్నారు కదా, ఇలా అంతా కాగుతుంది. నేను అందులో కాగేటప్పుడు మెంతులు, ఉసిరికాయ మనం కట్ చేసుకుంటే గింజలు మిగులుతాయి కదా, సో ఆ గింజలు పడేయడం ఎందుకని చెప్పేసి అందులో కూడా అవి కూడా వేసాను. ఇలా మనం పోసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూడండి, పింక్ కలర్లో ఉండడం వల్ల పూలు ఇలా పింక్ కలర్ వచ్చింది ఆయిల్. అవి వేసిన తర్వాత మెంతులు వేసాను. సో ఆ రసం అంతా ఇలా పైన తేలింది చూడండి. ఇప్పుడు ఆయిల్ పర్ఫెక్ట్గా కాగినట్టు. ఈ మెంతులు ఇవి స్టవ్ బంద్ చేశాక వేసాను ఫ్రెండ్స్. మెంతులు వేసాక మరీ ఎక్కువ కాగబెట్టుకునే అవసరం లేదు, ఆ వేడికే అందులో ఉన్న మెంతుల్లో ఉన్న గుణాలన్నీ ఆయిల్లోకి వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ ఆయిల్ ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. నేను 100% ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను, ఉత్తగా చెప్పట్లేదు. ఇది నేను 2-3 ఇయర్స్ నుంచి ప్రిపేర్ చేసి రాసుకుంటున్నాను. నాది హెయిర్ రెడ్ కలర్లో ఉండేది, బ్లాక్ కలర్లో మారింది. మీకు ప్రూఫ్ కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో నా హెయిర్ కూడా చూపిస్తాను ఎలా కలర్ వచ్చిందో. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో కలర్. ఆయిల్ కూడా ఇంకిపోలేదు. హాఫ్ లీటర్ తీసుకున్న హాఫ్ లీటర్ ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.